Hi friends, welcome to my YouTube channel. Dry fruits laddu తయారీ విధానం. స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక చెంచా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించాలి, ద్వారగా వచ్చేలాగా. చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు డ్రై ఫ్రూట్స్ లడ్లు. ఆరోగ్యానికి చాలా మంచిది. బాగా వేగిన తర్వాత పక్కన పెట్టాలి. అలాగే వన్ కప్పు పల్లీలు కూడా వేయించాలి ద్వారగా వచ్చేలాగా. పల్లీలు వేగిన తర్వాత అవన్నీ చల్లారేదాకా అలానే ఉంచాలి. డ్రై ఫ్రూట్స్ పల్లీలు బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక కప్పు బెల్లం వేసి బాగా పాకం వచ్చేదాకా వేయించాలి. బెల్లం హెల్త్కి చాలా మంచిది. బెల్లం బాగా కరుగుతున్నప్పుడు కొంచెం వాటర్ వేసి కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. బెల్లం పాకంలో రెండు యాలకులు వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం పాకం బాగా వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ లడ్డు పొడిని వేసి బాగా కలపాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్లు చేయండి, లడ్లు బాగా వస్తాయి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రోజుకు ఒకటి ఇవ్వండి చిన్నపిల్లలకి, హెల్త్కి చాలా మంచిది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Yummy yummy dry fruits laddu ready. సూపర్గా ఉంటాయి టేస్టు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.